Hello friends, welcome to Chandu's Kitchen and Vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసి గోకరకాయ పచ్చికారం. ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీ తింటే బాగుంది, ఇంకా పెట్టండి కర్రీ అని అడుగుతారు. గోకరకాయ ఉడకబెట్టుకొని వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి, ఎనిమిది పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్, పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న గోకరకాయని యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ కర్రీ పిల్లలైతే హ్యాపీగా చపాతీస్లోకి తింటారు. వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక మూత పెట్టుకొని టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత కర్రీ ఇలా ఉంటుంది. ఇలా పొడి పొడిగా ఉంటుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. Give a like, share, subscribe, comment. Thank you for watching my video. Support చేయండి.